హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6వ తరగతి తెలంగాణ గవర్నమెంట్ ఉపవాచకం చూస్తున్నాము. 4వ పాఠము భాషలో యాసల సొగసులు. కొంతమంది వచ్చేసి ఒక్కొక్క భాషలో వచ్చేసి ఒక్కొక్క యాస అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. కట్టుబొట్టులో సాంస్కృతిక విలువలు, వాళ్ళ యొక్క సాంస్కృతిక విలువలు అనేటువంటి కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఉపయోగించేటువంటి బట్టల్లో కావచ్చు, లేదా పండుగల్లో ఆధ్యాత్మిక పరిమళాలు, పిలుపుల్లో బంధుత్వాల అనుబంధాలు, జాతరల్లో సామూహిక సంబరాలు, చేతల్లో ఆతిథ్యపు సౌరభాలు, ఇక్కడి రైతన్నలు, వృత్తి కార్మికులు, అనన్య సామాన్య ప్రతిభా సంపన్నులు. ఇక్కడ ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి వివిధ వృత్తులు చేసేటువంటి వాళ్ళు కావచ్చు, లేదా వాళ్ళు రకరకాలైనటువంటి మనుషులు కావచ్చు. మానవీయ విలువలను దర్పణాలన్నమాట. సో మానవులకు విలువలు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ మనిషి అన్న తర్వాత. ఒకటేమి పల్లెల్లోని చేను, చిలక, గడ్డి, గాదం, గొడ్డు, గోదా, చెట్టు, పుట్ట ఇవన్నీ మన సంస్కృతికి చిరునామాలే. వాటిని వారసత్వంగా అందుకుందాము. వాటిని గురించి మనము ఈ పాఠంలో తెలుసుకుందాము. తెలంగాణ పల్లెలు సంస్కృతి. తెలంగాణ సంస్కృతికి పల్లెలు పట్టుగొమ్మలు. తెలంగాణ సంస్కృతికి వచ్చి పల్లెలు ఎక్కువగా బాగా ఎక్కువగా ఉంటాయన్నమాట. సంస్కృతికి పట్టుగొమ్మలు అనమాట. ఆట, పాట, భాష, యాస ఇప్పటికీ పల్లెల్లో సజీవంగానే ఉన్నాయి. మామూలుగా వచ్చేసి వాళ్ళ యొక్క యాస కావచ్చు, భాష కావచ్చు, వాళ్ళ యొక్క కట్టుబాట్లు కావచ్చు, అవన్నీ ఉన్నాయి. రైతులు, వివిధ వృత్తుల వారు ఒకరికొకరు సహకరించుకుంటూ బతికేవాళ్ళు. తర్వాత వచ్చేసి అదేవిధంగా ఇప్పటికి కూడా ఉన్నారు. పల్లెల్లో ప్రజలంతా ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడి జీవించేవారు అనమాట. ఊరి మీద చెరువుతో, ఊరి కింద వాగుతో వారు సహజీవనం చేస్తూ ఉంటారు. అదే కాకుండా వివిధ కులాల వారు తమ వృత్తికి సంబంధించినటువంటి వస్తువులను తయారు చేసేవారు. ఇప్పటికీ ఈ యొక్క వృత్తులు అనేటువంటిది మరలా తిరిగి వస్తూ ఉన్నాయి. వస్తు మార్పిడి జరిగేది. ఇక్కడ వచ్చేసి పూర్వకాలంలో వచ్చేసి రైతులు ఏం చేసేవారంటే పంటని పండించేటువంటి వారు వాళ్ళ ఇంట్లో వచ్చేసి కాస్త వడ్లు కావచ్చు, లేదా బియ్యం కావచ్చు, లేదా నూకలు కావచ్చు, ఏదైనా ఉండుండొచ్చు. రెండు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి పనులు చేయడము, లేకపోతే ఏదైనా వారికి సహాయం చేయడము, ఆ యొక్క నూకలు తీసుకుని వాళ్ళకి కావలసినటువంటిది అందించేటువంటి వారు అనమాట. సో ఈ విధంగా వస్తు మార్పిడి, వస్తువులను కూడా మార్పిడి చేసి కుండలు, వాళ్ళకి కావలసినటువంటి కుండలు కావచ్చు, పాత్రలు కావచ్చు, అలాంటివి అందించే వాళ్ళు అనమాట. అందించి వారికి కావలసినటువంటి బియ్యాన్ని లేదా నూకల్ని తీసుకుని వెళ్ళేవాళ్ళు. సో ఆ విధంగా వస్తు మార్పిడి అనేటువంటి జరిగేది. రైతు పండించినటువంటి పంటలో అందరికీ భాగం అనేటువంటి దక్కేదనమాట. అంటే అక్కడ చేసేటువంటి వృత్తులు అనేక రకాలైనటువంటి వృత్తుల వారు వాళ్ళు వచ్చేసి అనేకమైనటువంటి పనులు వాళ్ళకి చేసి పెట్టి ఆ యొక్క వాళ్ళు సంపాదించినటువంటి పంటలో కాస్త బియ్యమో లేకపోతే నూకలో లేకపోతే వడ్లో తీసుకుని వెళ్ళేవాళ్ళు అనమాట.
ఆ విధంగా పూర్వకాలంలో జరిగేది. పండుగలు, జాతరలు, పెండ్లిళ్ళకు అన్ని వృత్తుల వారు భాగస్వామ్యము ఉండేది. అందరూ కలిసికట్టుగా ఈ యొక్క జాతరలు కావచ్చు, పెండ్లిళ్ళు కావచ్చు, అందరూ కలిసికట్టుగా చేసుకునేటువంటి వాళ్ళు అనమాట. కలిసికట్టుగానే ఉండేవారు. ప్రతి పండుగలోనూ పాట ఒక భాగమైపోయేది. పాట లేని పండుగలు, వేడుకలు అనేటువంటి తెలంగాణలో లేనే లేవు. తర్వాత కొత్త పంట కొత్తంతా పండుగ లేదు, అత్తంతా ఆత్మ లేదు అన్నది తెలంగాణలో ఒక సామెత. పంట పండగానే ప్రతి ఇంట్లో చేసుకునేటువంటి పండగ కొత్త వడ్లను దంచి కొత్త బియ్యం తీసి వండి 10 మందికి పిలిచి కడుపు నిండా భోజనం పెట్టి పంపడమే కొత్త పండుగ అని అర్థం అనమాట. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు చేసేటువంటి వారు. ఏడాదిలో 2 సార్లు పంటను తీసేస్తారు కాబట్టి ఇంకా కొత్త పండుగను 2 సార్లు జరుపుకుంటారనమాట ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో. యాసంగి కొత్త కూరగాయలు కరువు, వానాకాలము కొత్తకు పచ్చిటాకులు కరువు అంటారు. యాసంగి పంట అంటే ఏప్రిల్ మే నెలల్లో చేతికి వస్తుంది కాబట్టి అప్పుడే కొత్తను పెట్టుకుంటారు. అప్పుడు నీళ్లు లేక కూరగాయలు దొరకవు, కానీ మోదుగాకులు దొరికి పచ్చడి విసర్లలు కరువు ఉండదు. పచ్చడి విస్తరలు వేసేటువంటి వాళ్ళు అనమాట. వానాకాలంలో కూరగాయలు దొరుకుతాయి కానీ పచ్చటి మోదుగు ఆకులు దొరకక విస్తరాకులకు కరువు ఉంటుంది. సో ఈ విధంగా వచ్చేసి ఒక్కొక్క దానికి కరువు ఉన్నప్పటికీ వారు వంట వండడము లేకపోతే భోజనం పెట్టడం మటుకు మానరనమాట. ఇప్పుడు గిర్నీలు వచ్చాయి కాబట్టి బియ్యం సులువుగా దొరుకుతుంది. అంటే గిర్నీలు వచ్చేసి ఈ యొక్క మిషన్లు ఎక్కువైపోయినాయి, తొందరగా బియ్యం అనేటువంటి సులువుగా దొరుకుతుంది. ఒకప్పుడు వడ్లను ఇంట్లోనే దంచి బియ్యం తీసేవారనమాట. కానీ కొత్త పండుగ రోజు వడ్లను దంచుతూ 60 రోకండ్లు 6 కుందెండ్లు 36 రోకండ్లు 3 కుందేళ్ళు రారమ్మ చెలులారా రాజనాలు దంచినారు, రాసి పోసినారు అడ్డా గొప్పల వారు ఇద్దరు యారండ్లు రామలచ్చు మనులాది లగ్గమెల్లుండి అన్నట్టు ఈ విధంగా పాటలు పాడుకుంటూ అని పాట పాడేవారు. రోడ్లో వడ్లు పోసి కుందెన పెట్టి రోకండ్లతో దంచుతూ ఒక పాటను పాడుతుంటే మిగతా వారు పాటను అందుకునేవారు అనమాట. ఇప్పుడైతే కడుపు నిండా తిండి దొరుకుతుంది కాబట్టి ఆకలి విలువ, అన్నం విలువ మనకు తెలియడం లేదు. కానీ కడుపు నిండా అన్నం దొరకని కాలంలో ప్రజలకు కొత్త ఒక పెద్ద పండగ అనమాట. ఎవరైనా భోజనం పెడతారా అనేటువంటి కాసుకొని ఉండేటువంటి వాళ్ళు అనమాట. 5 రకాల కూరగాయలతో కుటుంబ సభ్యులే కాక ఆ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతో కూడా బంతి కూర్చోండి విస్తరి నిండా అన్నం పెట్టుకొని అవ్వా తింటున్నా, అక్క తింటున్నా, నాయనా తింటున్నా అనుకుంటూ పేరు పేరున అందరికీ చెప్పి మారన్నము పెట్టుకొని కడుపు నిండా తినేటువంటి కొత్త పండుగ తెలంగాణ సంస్కృతిలో ఒక భాగం అనమాట.
కాబట్టి అన్నము కరువుగా ఉండేటువంటి సమయంలో వచ్చేసి ఈ విధంగా ఆ యొక్క భోజనం అనేటువంటి చేసేవాళ్ళు. కొందరైతే కొత్తనాడు తప్పకుండా చేపల పులుసు వండుకుంటారు. కుండను దేవుడిగా పూజించే సంస్కృతి కూడా తెలంగాణలో ఉన్నది. పండుగలకు, శుభకార్యాలకు కూరాడు పేరుతో కుండను పూజిస్తారు. కొత్త ఇల్లు కట్టుకుని ఇంట్లోకి వెళ్ళినప్పుడు తప్పకుండా మట్టి కుండను కూరాడును నింపుకుంటారు. కొత్తనాడు ఈ కూరాడుకు ఒక ప్రత్యేకమైనటువంటిది ఉన్నది. కూరాడును కడిగి బూదిచ్చి బంతి పూల దండ కట్టి ఆ కొత్త అన్నాన్ని నైవేద్యం పెడతారు. ఈ విధంగా వచ్చేసి వాళ్ళ యొక్క కార్యక్రమాలు చేసుకుంటారనమాట. సాగువాటు. సాగువాటు నాడు సాగకపోతే సాలంతా ఆగిపోతుంది అంటారు పెద్దలు. సాగువాటు అంటే రైతు వ్యవసాయం పనులు మొదలుపెట్టే రోజు అన్నమాట. దీన్ని ఏరువాక అని అంటారు, పండుగ అని కూడా అంటారు. రైతు వ్యవసాయం పని చేయని రోజంటూ ఉండదు. ప్రతిరోజు వ్యవసాయం చేస్తూనే ఉంటాడు. కానీ సంవత్సరంలో ఒక మంచి రోజు చూసుకుని నాగలి కట్టి 4 సార్లు దున్ని పారతో 2 సార్లు తవ్వి భూమాతను మొక్కుతుంటాడనమాట ప్రతి సంవత్సరము. సాగువాటు అనేది రైతు జీవితంలో ఒక భాగంగా పల్లె సంస్కృతికి అద్దం పడుతూ ఉంటుందన్నమాట. ఆ రోజు ఏం చేస్తారంటే రైతు దంపతులు కూరుకు రాత్రే నిద్రలేస్తారు, తలంటు స్నానం చేస్తారు, దేవుడికి మొక్కుకుంటారు. అంతకు ముందు రోజే ఎద్దులను కడిగి కొమ్ములకు చమురు రాస్తారు. నాగలి, పార, తట్ట, చెక్క పార, కొడవల్లి, గడ్డపార అన్ని ముంట్లను శుభ్రం చేసి ఉంచుకుంటారు అనమాట. మబ్బులనే రైతు పొలంలోకి వెళ్తాడనమాట. ఈ వీలైతే తనతో కొడుకును కూతురును తీసుకుని పోతాడు. తీసుకుపోయేటప్పుడు కానీ పొలం నుంచి వచ్చేటప్పుడు కానీ రైతు ఎవరితోనూ మాట్లాడు. పొలంలో నాగలి కట్టి దున్నుతాడు, లేదంటే పారతో 4 తట్టలు మట్టిని తవ్వి పోస్తాడనమాట. ఇంట్లో ఉన్న అందరూ ఆ రోజు నిద్రలేచారంటే మళ్ళీ పొలం నుంచే రైతు ఇంటికి వచ్చే వరకు నిద్రపోరనమాట. కొందరు రైతు దంపతులైతే ఆ ఒక్కరోజు ఒక్క పొద్దు కూడా ఉంటారు. మా వరి కోత విషయంలో కూడా ఇట్లాంటి పద్ధతులనే పాటిస్తూ ఉంటారు రైతులు. ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చి వ్యవసాయ పద్ధతులు అన్నీ మారిపోయాయి. కానీ ఇంతకుముందు రోజుల్లోనైతే సాగువాటు భక్తి శ్రద్ధలతో చూసుకునేటువంటి శుభకార్యం లాంటిదనమాట. ఈ విధంగా చేసి మనకు వచ్చేసి వడ్లని తర్వాత బియ్యాన్ని తీసుకుని ఇవ్వడం జరుగుతుంది రైతులు. తర్వాత కుల వృత్తులు అనేటువంటిది ఉండేవి అనమాట. డబ్బు వ్యాప్తిలోకి వచ్చాక గ్రామాల్లో వస్తువులను కొనుక్కోవడం మొదలైంది. కానీ అంతకుముందు అయితే వస్తు మార్పిడి ఉండేది. వస్తు మార్పిడి అంటే ఏంటి తెలుసా? ఎవరికి వారు తమ తమ కులాలకు సంబంధించిన వస్తువులను తయారు చేసేవారు అనమాట. అంటే వాళ్ళు వాళ్ళు వడ్లను తయారు చేసేవాళ్ళు, పొలాలను దున్నేవారు, తర్వాత వచ్చేసి మట్టి పాత్రలను తయారు చేసేవారు, కట్టెలు కొట్టేవారు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు చేసుకుని వచ్చేవాళ్ళు. ఆ వస్తువులను ఇచ్చి తమకు అవసరమైనటువంటి వాటిని తీసుకునేవారు అనమాట. వస్తు మార్పిడి అనేటువంటి జరిగేదే కానీ వస్తువుల్ని కొనుక్కునే వాళ్ళు కాదు. ఈ కుల వృత్తుల్ని వృత్తులన్నీ వ్యవసాయానికి అనుబంధంగా ఉండేవి. రైతుకు కావలసిన నాగండ్లను, గొర్రెలను, ఇతర కర్ర పనిముట్లను వడ్రంగి వాళ్ళు తయారు చేసి ఇచ్చేవారనమాట. కర్రు, కొడవలి, పార, గడ్డపార, బండి కొమ్ములు ఇవన్నీ వచ్చేసి ఇనుప వస్తువులను కమ్మరి వాళ్ళు తయారు చేసిస్తారు. వాళ్ళకి కావలసినటువంటి వడ్లను తీసుకునేవాళ్ళు. కుండ, గురిగి, పడవ, పటువ, ఎసుల, కాగు, గూన వంటి మట్టి వస్తువులను కుమ్మరి వాళ్ళు తయారు చేసి ఇచ్చేవారు. బంగారు నగలను ఆవుసుల వాళ్ళు తయారు చేసేవారు. మంగలి వాళ్ళు సవరించి పని చేస్తే పద్మశాలి వాళ్ళు బట్టలు ఉతికేవారు, బట్టలు నేసేవారు, మేదరి వాళ్ళు, ఎలుకల వాళ్ళు తట్టబుట్టలను అల్లేవారనమాట. బట్టలను మేర వాళ్ళు కుట్టేవాళ్ళు, కోమటి వాళ్ళు అందరికీ కావలసిన ఇతర సరుకులను అమ్మేవాళ్ళు. రైతులు వీళ్ళ నుంచి తమకు కావలసినటువంటి వస్తువులను తీసుకుని పొలం దున్ని పంటను పండించేవారు. పండించిన పంటను అన్ని కులాల వారికి ఎరం పేరుతో పంచేవారనమాట. ఎరం అనేటువంటి పేరుతో పంచేటువంటి వాళ్ళు ధాన్యాన్ని. ఈ ధాన్యాన్ని ఆయా కులాల వారు తమ తిండికి సరిపోను నిలువ చేసుకొని మిగతాది షావుకారికి అమ్మి ఇతర వస్తువులను తీసుకునేవారనమాట. ఈ విధంగా వస్తు మార్పిడి అనేటువంటిది ప్రతి ఒక్క కులంలో వాళ్ళకి జరిగేదనమాట. రైతు అయితే ఏ వస్తువును కొనే అవసరం లేకుండా వివిధ రకాల పంటలను పండించేవాడు అనమాట. నూనె కోసం పల్లికాయలు, నువ్వులు, కుసుమలను పండించేవాడు. వాటికి గానుక పడితే అటు మనుషులకు నూనె, ఇటు పశువులకు మేత దొరికేది. ఈ రెండు జరిగేదనమాట. చెరుకు పండించి బెల్లం తీసేవారు, చెరుకును పండించి బెల్లం తీసేవారు, బెల్లం తీసి వంటకాలకు ఉపయోగించేవారు. అన్ని రకాల కూరగాయల్ని పండించేవారు, అవి వంట కోసం ఉపయోగించేవారు. ఈ విధంగా రైతులు వచ్చేసి ఏ విధంగా ఉన్నాడో చూడండి. అందరికీ ఉపయోగపడేవి. పసుపు, మిర్చి, ఆవాలు, జీలకర్ర వంటి దినుసులను కూడా పండించేవారు. డబ్బుతో పని లేకుండా తమ దగ్గర ఉన్నది ఇచ్చి తమకు అవసరమైనటువంటి తీసుకునేవారు. ఇది కాకుండా వ్యవసాయంతో, కుల వృత్తులతో సంబంధం లేని కళాకారులు కూడా గ్రామంలో ఉండేవారు. అంటే వీళ్ళు ఏ పనులు చేసేవాళ్ళు కాదు, కానీ వాళ్ళ యొక్క కళల్ని బాగా గ్రామాల్లో చూపించేవారు. ఎలా అంటే వారు తమ కళల నైపుణ్యాలతో ప్రజలను మెప్పించి వారి వద్ద నుండి కావలసినటువంటి అవసరాలను సరిపోయే వస్తువులను, ధాన్యాన్ని సేకరించేవారు. డబ్బు ప్రచారంలోనికి వచ్చిన తర్వాత ప్రజల మధ్య ఈ సంబంధం అనేటువంటి తెగిపోయింది. ప్రతి వస్తువును రూపాయల్లోనే కొలిచే పద్ధతి మొదలైంది. సో ఈ విధంగా వచ్చేసి డబ్బు ఉంటేనే మంచి మనిషి అన్నట్టుగా ఇప్పుడు వచ్చేసి కాలం మారిపోయింది. తర్వాత పాడి. ఊర్లో 4 పాడి బర్లుంటే చల్ల చమురు ఊరందరికీ పంచబడేది. బర్ల పాలను పిండి పిడకలతో అగ్గి చేసి కుండల్లో కాగబెట్టేవారు. పాలు కాగినాక తోడు వేసి పెరుగును చేసేవారు. పాలకుండ అడుగున పాలగోకు ఉండేది.
కసికతో గీరి పిల్లలకు పెట్టేవారు. ఇది మహారుచిగా ఉంటుందన్నమాట. తోడు కుదురుకొని పెరుగు తయారయ్యాక కుండలో పెరుగును పోసి కవ్వంతో చిలికి చల్లను తయారు చేసేవారు. ఈ చల్లను ఊరంతా పంచేవారు. చల్ల కావలసిన వారు కొంత తవుడు తీసుకుపోయి ఇచ్చి చల్లను తీసుకునేవారు అనమాట. తవుడు బర్రెకు దానాగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ విధంగా ఇంటికి వచ్చినటువంటి చుట్టానికి కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చి తాగడానికి మట్టి ముంతలో చల్లను ఇచ్చేవారు. చల్ల అంటే మజ్జిగ అనమాట. సో ఈ విధంగా ఇచ్చేవారు. ఇప్పుడు పాల కేంద్రాలు, పాల ప్యాకెట్లలో ఊరి నిండా బర్లున్న చల్లకు కరువే వచ్చింది. పాలల్లో కూడా కల్తీ కలిసి ఆరోగ్యం అనేటువంటిది పాడైపోతూ ఉంది. సో ఈ విధంగా వచ్చేసి ఎంత పాలను కూడా వచ్చేసి ఎంత చక్కగా వీళ్ళు వచ్చేసి ఊరంతా పంచేవారో చూడండి. అదే కాకుండా ఆటపాటలు కూడా ఉండేవి. పల్లెల్లో వచ్చేసి ఆటపాటలు విభిన్నంగా ఉండేవి. చూడండి, గోటీలు, చిర్రగోనె, కబడ్డీ, గుడ్డిరాజు, ఓమన మంటలు, గుచ్చకాయలు, తొక్కుడు బిళ్ళ, పరమపద సోపాన పటము, తర్వాత వచ్చేసి పచ్చీసు, అష్టాచమ్మ, మట్టి కుప్పలు, రేసు, కాశీపుల్ల, దాల్దడి, దస్సన్న పొడి వంటి ఆటలతో శారీరక దృఢత్వమే కాదు మానసిక ఎదుగులను కూడా ఉండేది. కలిసి ఆడటం వల్ల స్నేహం బలపడేది, జీవితంలో పోటీతత్వం అనేటువంటిది పెరిగేది. సో బతుకమ్మ కోలాటము, జాజిరి, అలావా, చప్పట్లు వంటి ఆటల్లో పాటలతో ఉండేదనమాట. పాటను ఆటను కలిపి లయబద్ధంగా ఆడి పాడటంతో సంగీతము, సాహిత్యములో ప్రవేశం అనేటువంటిది లభించేదనమాట. ఈ విధంగా గ్రహణ శక్తి పెరిగేది. పాటల ద్వారా మంచి విషయాలు, చరిత్ర అనేటువంటి తెలిసేది. చూడండి, ఒక్కొక్క విషయము మనము పాతకాలంలో ఏవైతే కరెక్ట్గా చేసేవాళ్ళు అవన్నీ నిజాలు. అవన్నీ చేస్తే మనకు ఇప్పుడు కూడా మనకు వచ్చేసి మంచి తెలివితేటలు కావచ్చు, గ్రహణ శక్తి కానీ అన్నీ ఆరోగ్యపరంగా కూడా మనము మన యొక్క ఫ్యూచర్ జనరేషన్కి మనము ఇవ్వచ్చు. ఆలోచన పరిధి విస్తరించేది, తరం నుంచి తరానికి ఆచార వ్యవహారాలు తెలిసేవి, భాషా పరిజ్ఞానం అనేటువంటిది అలవాడేది. సో ఈ ఆటలన్నింటినీ ఇప్పుడు క్రికెట్ మింగేసింది. తర్వాత సాంప్రదాయపు ఆటల చోట ఇక్కడ అడుగుపెట్టినటువంటి క్రికెట్ పిల్లలకు ఆవేశాన్ని, కోపాన్ని తప్ప ఆనందాన్ని ఇవ్వలేకపోతున్నది. కనుక మన ఆటల్లోని గొప్పతనాన్ని గుర్తించి శారీరక మానసిక ఆనందాలతో పాటు క్రీడాస్ఫూర్తిని కూడా పెంపొందించుకోవాలి. కాబట్టి మనం వచ్చేసి ఇంకా అనేకమైనటువంటి విషయాలను మనము ఆ యొక్క పూర్వకాలంలో ఏ విధంగా ఉండేది అనేటువంటిది మనము తెలుసుకొని వాటిని మనము ఆచరించాలి. దాన్ని ఇప్పుడు ఎవరు ఆచరించలేరు. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో వచ్చేసి మొబైలు, ల్యాప్టాప్లు ఇవన్నీ ఎక్కువైపోయేసరికి మొబైళ్ళలోనే ఎక్కువగా కాలం గడుపుతున్నారు. తద్వారా వచ్చేసి అనారోగ్య సమస్యలకు పాలవుతూ ఉన్నారు. సో బయటికి వెళ్ళి ఈ యొక్క శరీర దృఢత్వానికి సంబంధించినటువంటి ఆటలు అనేటువంటిది ఎవరు ఆడడం లేదు. తద్వారా వచ్చేసి అనేకమైనటువంటి అనారోగ్య సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది పిల్లలు. చెరువు తెలంగాణ సంస్కృతిలో చెరువు ఒక భాగంగా ఉండేదనమాట. చెరువు పంటలకు నీరు అందించడమే కాక ఆటపాటలకు కూడా చెరువే చిరునామా. వెళ్ళి ఎండాకాలం వచ్చిందంటే చాలామంది పిల్లలు చెరువు గట్టున ఉండేవారనమాట. బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలు ఊరంతా చెరువు గట్టున ఉండేది. వర్షాకాలం చెరువులో చేప పిల్లల్ని పోసిన బెస్తవాళ్ళు యాసంగి పంట తర్వాత చేపల కోసం చెరువులోకి దిగేవాళ్ళు. ఊరి బర్రెలన్నీ మేతకు వెళ్ళేటప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు చెరువులో ఒకసారి మునిగేవి. ఈ యొక్క బర్రెలన్నీ ఈ యొక్క చెరువులో మునిగి తర్వాత ఇంటికి వచ్చేవన్నమాట. స్నానం చేసి బయటికి ఇంటికి వచ్చేవి. చెరువు నీళ్లను పొలాలకు సమంగా పంచడానికి పెద్ద నేరటి కాడు ఉండేవాడు. ఇతడు తూములను జాగ్రత్తగా చూసుకుంటూ నీళ్లను కాలువలకు సమంగా పంచేవాడు. ఒక్కొక్క కాలువకు ఒక నేరటి కాడు ఉండేవాడు. అతడు కాలువల్లోకి నీటిని పొలాలకు సమానంగా పంచేవాడు. వీరిద్దరూ కలిసి నీటి చుక్కను కూడా వృధా చేయపోనీయకుండా పంట చేలకు ఉపయోగించేవారనమాట. పెద్ద నీరటి కాడు పదవి వంశపారంపర్యంగా వచ్చేది, కానీ చిన్న నీరటి వాళ్ళు ఆయా పొలాల రైతులే నియమించుకునేవారనమాట. ఈ విధంగా వచ్చేసి నీటిని కూడా వచ్చేసి సమంగా పంచుకునేవారు. ఈ నీరటి కాళ్ళు వడ్ల కళ్ళాల మీద రైతుల దగ్గర వడ్లను ఎరంగా తీసుకునేవారు. ఎరంగా అంటే కాస్త తీసుకునేవాళ్ళు అనమాట. ఈ విధంగా చేయడం వల్ల చెరువులో భూగర్భ జలాలు కూడా పెరిగేవి. దానితో గ్రామంలో తాగునీటికి కొరత అనేటువంటి ఉండేది కాదు. పిల్లనివ్వాలంటే ఆ ఊరి చెరువు ఉందా లేదా చూసేవారంట ఆ కాలంలో వచ్చేసి. చెరువుకున్న ప్రాముఖ్యత ఎంతటితో అర్థం చేసుకోవచ్చు. గొలుసు చెరువులు తెలంగాణకు ఒక వరము. ఒక ఊరి చెరువు నుండి అలుగువారి మరో ఊరి చెరువు నిండేది. ఇప్పుడు చెరువులు ఎండిపోయినాయి. కొన్ని ఊళ్ళల్లో చెరువులు కబ్జాలకు గురయ్యాయి. చెరువు మాయం కావడంతో చెరువుతో అల్లుకున్నటువంటి సంస్కృతి కూడా మాయమైపోయింది. నీళ్లకు కటకట ఏర్పడింది. చివరికి సీసాల్లో నీళ్లను నింపి అమ్ముతున్నారు. ప్లాస్టిక్ బాటిల్లో మనము తాగి మన యొక్క రోగాల్ని ఇంకొంచెం పెంచుకుంటూ ఉన్నాము. కనుక చెరువులను పునర్నిర్మించుకుందాము, ప్రకృతిని రక్షించుకుందాము అనేటువంటిది మరలా వచ్చేసి మనం రాబోయే తరం వాళ్ళకి మనము ఏమి ఇవ్వబోతున్నాము అనేటువంటిది మనము చూడాలి. తర్వాత లగ్గాలు, పండుగలు. ఒకరి ఇంట్లో లగ్గం జరుగుతుందంటే, లగ్గం అంటే పెళ్ళి అనమాట. చాలా సబ్బండ వర్ణాలతో ఆ లగ్గం ముడిపడి ఉండేది. లగ్గంలో జరగాల్సిన కార్యక్రమాలకు, పనులకు వాళ్ళు వచ్చేవారు. అప్పుడు షామియానాలు ఉండేవి కావు. ఇరుగు పొరుగు వారు ఇచ్చేటువంటి పందిర్లు వేసేవారు అనమాట. పందిర్లే ఎక్కువగా వేసేవాళ్ళు. విస్తర్లు కుట్టేవారు. వడ్లు దంచి బియ్యం చేసేవారు. దంచిన బియ్యంలో నుంచి రాళ్ళు ఏరి బియ్యము నూకలు వేరు చేసేవారు. ఈ విధంగా పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చేసి ఎంత సహాయం చేసేవాళ్ళు చూడండి. కుమ్మరి వారు పోలు ముంతలు అంటే పెళ్ళికి కావాల్సినటువంటి ముంతల్ని తీసుకొచ్చి ఇచ్చేవారు. కూరాటి కుండలు ఇవ్వడము, మంగళివారు మైలుపోలు తీయటము, తర్వాత వచ్చేసి బత్తిని వారు సన్నాయి వాయించడము, తమ్మలి వాళ్ళు పూలు అల్లివ్వడము, చాకలి వారు పత్రికలు పంచడము, సమాచారం చేరవేయడము, తర్వాత వచ్చేసి అవుసలే వారు పుస్తెలు మెట్టెలు తెచ్చివ్వడము చేసేవారు. బ్రాహ్మణులు సాంప్రదాయబద్ధంగా వివాహం చేయించేవారు. ఊరిలో ఒకరింట్లో లగ్గం అయితే అందరికీ పని ఉండేదన్నమాట. సో కాబట్టి దానికి కూడా వచ్చేసి ఏమీ లోటు లేకుండా అందరూ కలిసి కట్టుగా ఉండేవారు అనమాట. ఆ కాలంలో లగ్గాల్లో విందు భోజనాలు కూడా వేరుగా ఉండేవి. ఎవరింట్లో వారే కార్యక్రమాలు చేసుకునేవారు. ఇప్పటి తీరుగా ఫంక్షన్లు హాళ్ళు లేవు. ఇంట్లో చాప వేసి అందరినీ కూర్చోబెట్టేవారు. ఇస్తర్లలో భోజనం పెట్టేవారు. స్త్రీలు సత్తు గ్లాసుల్లో వచ్చేసి నీళ్లు పోసేవారు. ఒక పెళ్ళి వంటకు సరిపోను బోళ్ళు సామాన్లు ఇండ్లలో ఉండేవన్నమాట. కాబట్టి లేని వాళ్ళు ఇతరుల వద్ద నుంచి సేకరించేవారు. బంతిలో కూర్చోండి భోజనం చేసేటప్పుడు అన్నం సరిపోయిన వారు విస్తరి అంచును మడిచేవారు. అందరూ తిన్న తర్వాతనే లేచి చెయ్యి కడుక్కునేవారు. చూడండి, అందరూ ఎంత డిగ్నిటీగా ప్రవర్తించేవాళ్ళు చూడండి వచ్చేసి టేబుల్ మేనర్స్ని. ఇప్పటి లగ్గాలన్నీ ప్లాస్టిక్ మాయమైపోయింది. ఆ విస్తర్లు కూడా ప్లాస్టిక్లో పెడుతూ ఉన్నారనమాట. పందిరికి కట్టే పువ్వుల నుంచి నీళ్లు తాగేటువంటి గ్లాస్ దాకా ప్లాస్టిక్ వస్తువులనే వాడుతున్నాము. ఇది పర్యావరణాన్ని బాగా కలుషితం చేస్తూ ఉంది. పిల్లలు పుట్టినప్పుడు పురుళ్ళు, పుట్టెంటుకలు వంటి పండుగల్లో కూడా ఊరందరికీ భాగస్వామ్యం ఉండేదన్నమాట. అంటే ప్రతి ఒక్కరికి ఒక ఇంట్లో పండగ జరుగుతూ ఉంది అంటే, ఒక ఇంట్లో వచ్చేసి మంచి జరుగుతూ ఉందంటే ఊరంతా పండగ అనమాట. అంటే భోజనాలు కావచ్చు లేదా అన్నీ ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళు చూడండి. కావలసిన వస్తువులు ఒకరి నుంచి ఒకరు తీసుకునేటువంటి వారు. ఉగాది, ఏకాదశి, పెత్తరామాస, తర్వాత వచ్చేసి దసరా, వినాయక చవితి, పీర్ల పండుగ, హోళీ వంటి పండుగల్లో ఎక్కడ పర్యావరణానికి హాని చేసేటువంటి వస్తువులను ఉపయోగించేవారు కాదనమాట. చెట్టు మీద పూచినటువంటి పువ్వులు, మట్టితో చేసినటువంటి బొమ్మలు మాత్రమే ఉపయోగించేవారు. ఇంతకు మించి ఈ వాతావరణాన్ని ఎంత చక్కగా చూసుకునే వాళ్ళు చూడండి వచ్చేసి. అటువంటి వాతావరణాన్ని మనం అంతా కలుషితం చేసి పడేసామన్నమాట. నీటిని కలుషితం చేసాము, వాయువుని కలుషితం చేసాము, ఫుడ్ని కలుషితం చేసేసాము. సో ఇంకేముంది, మనం వచ్చేసి మనమే కలుషితం అయిపోయామన్నమాట. ఈ విధంగా అవన్నీ తిని తాగి ఇవన్నీ వచ్చేసి మనము కలుషితం అయిపోయామన్నమాట. సరే, కుటుంబ సంస్కృతి ఏ విధంగా ఉండేది అనేటువంటిది చూద్దాము. పల్లెల్లో ఉమ్మడి కుటుంబాలే ఎక్కువగా ఉండేవి. మనకు ఎక్కువగా పల్లెల్లో ఉమ్మడి కుటుంబాలే ఎక్కువగా ఉండేవి. ఇండ్లు పెద్దగా ఉంటాయి. కొందరి ఇళ్లలో వచ్చేసి దేవుని అర్ర, మంచాల, గరిషె అర్ర, బంకులు, వంటిల్లు అని వేరు వేరు గదులు ఉండేవన్నమాట. ఇవన్నీ వచ్చేసి కాస్త మనము ఆ యొక్క గ్రామాల్లో కానీ గమనించినట్లయితే అవన్నీ చూడొచ్చు అనమాట. ధాన్యాన్ని నిల్వ చేయడానికి గరిష అర్రను ఉపయోగించేవారు. ఒక పెద్ద పాషాణం మాదిరిగా ఉంటుంది, దాన్ని నిండుగా వచ్చేసి వడ్లు వేసి దాచిపెట్టేవాళ్ళు అనమాట. ఇంట్లో తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు, పెద్దనాయనలు, చిన్నాయనలు, అత్తమ్మలు, మామలు, అబ్బా అందరినీ కలిసి ఒకే చోట ఉండేవారు అనమాట. కుటుంబం అంతా పెద్దగా అవ్వను నాయనను ఉండేవారు. ఎవరు ఏం పని చేయాలనేది చెప్పేవారు అనమాట. ఈ పని చేయి, ఈ పని చేసేసి, ఈ పని చేసేసి, బర్రెని దోలుకొచ్చేసేయి, పాలు పితుకు, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పని చెప్పేవాళ్ళు అనమాట. చిన్నపిల్లల్ని పొద్దంతా పట్టుకొని ఉండడానికి ఇంట్లో అవ్వను తాతను ఉండేవారు అనమాట. అంటే పిల్లల్ని చూసుకునేదానికి అవ్వను తాతను ఉండేవారు. వాళ్ళు పిల్లలకు ఆటలు, కథలు, పాటలు నేర్పేవారు. రామాయణం, భారతం వంటి పురాణాల్లోని కథలని నీతి బోధ చేసేవారు. తప్పు ఒప్పులను వివరించి చెప్పేవారు. ఏది తప్పు, ఏది ఒప్పు అనేటువంటిది పిల్లలకి చెప్పేవారు అనమాట. ఈ విధంగా ఉండడం వల్ల ఎంత మంచి అలవాటును అనేటువంటిది మనము మిస్ అవుతున్నాము అనేటువంటిది ఈ యొక్క సంస్కృతి ద్వారా మనకు తెలుస్తుంది. అది కాకుండా పొద్దున్నో సాయంత్రమో తీరిక వేళల్లో అందరూ ఒక చోట చేరండి మంచి చెడ్డలు చెప్పుకునేవారు. పిల్లలు వారి నుంచి ఎంతో నేర్చుకునేవారు. రాత్రిపూట పిల్లల్ని నిద్రపుచ్చడానికి అవ్వను తాతను మంచి మంచి కథలు చెప్పేవారు. ఒకరి బాధను ఒకరు పంచుకునేవారు. కష్టం, సుఖం, శ్రమ, నీతి, వినయం, మర్యాదలు పిల్లలకు చిన్నప్పటి నుంచి అలవాటు పడేవి. కాబట్టి ఇవన్నీ చిన్నప్పటి నుంచే నేర్చుకునేసేవారు అనమాట. ఉమ్మడి కుటుంబాలు పోయి వ్యక్తిగత కుటుంబాలు వచ్చాక మనుషులు ఒంటరి వారైపోతూ ఉన్నారు. కష్ట సుఖాలను పంచుకొని మంచి చెడ్డలు చెప్పుకునేటువంటి సంస్కృతి అనేటువంటి మాయమైపోయింది. ఇప్పుడు కాలంలో వచ్చేసి ఒంటరి బతుకు ఎక్కువైపోయింది. ఒంటరి బతుకు వలన వచ్చేసి స్ట్రెస్ ఎక్కువైపోయి ఒకరినొకరు తిట్టుకోవడము, ఇది విడాకులకి లోనైపోవడము, కుటుంబాలు విడిపోవడము. సో ఇవన్నీ కారణాలు ఏంటంటే మన సంస్కృతిని మనము మర్చిపోయామన్నమాట. వినోదాలు పల్లెల్లో ప్రజలు నాటకాలు, యక్షగానాలు, బుర్రకథలు, ఒగ్గు కథలు, చిందుబాగోతాలతో కాలక్షేపం చేసేవారు. వీటితో ప్రజలకు మంచి సందేశం అందేది. చూడండి, ఒకరింట్లో కూడా టీవీ అనేటువంటిది లేనే లేదు. సాయంత్రం అయ్యేసరికి భజనలు చేసుకునేవారు, బుర్రకథలు చెప్పుకునేవారు, మంచి కథలు చెప్పేవారు. అంటే పొద్దుపోకపోతే అంటే వాళ్ళకి వచ్చేసి కార్యక్రమాలు వచ్చేసి కాలక్షేపం అనమాట. రాత్రంతా మెలకువతో ఉండి నాటకాలు, భాగవతాలు చూసేవారు. ఎండాకాలం వచ్చిందంటే చాలు ఏ చెట్టు కిందనో కూలిన గోడల మధ్యనో భాగవతాలు ఆడేవారు. సో ఈ విధంగా వచ్చేసి ఆ పాటలు విన్న పిల్లలు మరునాడు ఏ చూరు కిందనో అరుగుల కిందనో అదే పాటలతో ఆటలను ఆడేవారు అనమాట. ఇప్పుడు ఇంటింటా టీవీలు, సినిమాలు వచ్చాయి. టీవీల్లో అసభ్య సన్నివేశాలతో సీరియళ్ళు వస్తున్నాయి. అవి మనుషుల్లో జుగుప్సను, దురాలోచనను పెంచుతున్నాయి. మంచి వాతావరణం అనేటువంటి చెడగొట్టేసామన్నమాట మనం వచ్చేసి. ఇవన్నీ మంచి విషయాలు అనేటువంటి టీవీలు, ఈ సీరియళ్ళు చూడడము, తర్వాత సినిమాలను చూడడము, ఇవన్నీ వచ్చేసి ఎవరు మెసేజ్ ఉండేటువంటి సినిమాలు కావచ్చు, లేదా ఒక మంచి విషయాలు, చరిత్రకు సంబంధించిన విషయాలు, లేకపోతే పల్లెటూరికి సంబంధించిన విషయాలు ఎవరు తీయడము లేదు, వాటి గురించి ఎవరు చెప్పడము లేదనమాట. ఎక్కడో ఎప్పుడో చాలా సంవత్సరానికి ఒకసారి ఎవరో ఒకరు తీస్తే అలాంటి సినిమాలు మంచిగా ఆడుతూ ఉన్నాయి. అంతేగాని మంచి సినిమాలు కూడా రావడం లేదు, కరువైపోయింది. వారికి వారుగా విడిపోతూ ఉన్నారు. ఇప్పుడు చూడండి వచ్చేసి కారణాలు ఏవైనా పల్లె సంస్కృతికి కనుమరుగైపోతున్నాయి, కనుమరుగైపోయినాయి. అసలు అందరూ వెళ్ళిపోయారు. ఆ పల్లెటూరు పల్లెటూరు ఖాళీ చేసుకొని చాలామంది వెళ్ళిపోయారనమాట. సో ఆపదైనటువంటి ఆనందమైనటువంటి సమిష్టిగా పంచుకునేటువంటి జనం ఎవరికి వారుగా విడిపోతూ ఉన్నారనమాట. దీనివల్ల లాభం కంటే నష్టమే ఎక్కువగా ఉన్నది.